ఈ అక్కని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏదో ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతాం అధ్యక్ష దాన్ని కాపాడే సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదు పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రవేశం చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సైజ్ చేయాలని కోరుతున్నాం అధ్యక్ష ఇంకా లేదండి కూర్చోండి అయిపోయింది కూర్చో క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రిప్లై చెప్తారా ప్రతిపక్ష నాయకులు బొత్స గారు అడిగిన దానికి సార్ ఆ రోజున కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం సార్ ది హ్యావ్ టేకెన్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ వి ఆర్ రియల్ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్ మాట్లాడుతున్నా కానీ ఆ రోజున మేము అభ్యర్థించాం అధ్యక్షుడు ఆల్ పార్టీ మీరు చేయండి మేము తీసుకెళ్తాను మేము అందరం వస్తాం అని మాట్లాడనేవాడు మేబీ దెర్ ఇంట్ కన్సిడర్ ఇట్ సార్ అధ్యక్షు వాంట్ టు బ్రింగ్ ఇట్ టు ద టోర్ సార్ ని పంచోది అది రికార్డ్స్ లో ఉంటది అధ్యక్షా ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళడానికి ఎవరక అభ్యంతరం లేద అధ్యక్షు ఎప్పుడు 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 ఇన్ స్పైర్ అండి లేండి లేండి ఎనప్పుడు చెప్తారుగా ఎనప్పుడు చెప్తారుగా వినండి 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 దయచేసి వినండి రామారాయలు వినండి వినడానికి అభ్యంతరం ఏముంది వినటానికి అభ్యంతరం ఏముంది ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపే శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ రావాలి మాకు ఆ శక్తి ఉంది

త్రికరణ శుద్ధిగా వారి గడు ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం ఏంటి అది ఆ క్వశ్చన్ ఇస్ వావర్ కూర్చోండి ఇంకొద్దు కూర్చోండి ఇంకొంచండి కూర్చోండి ఇంకొద్దు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ సో క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అయిపోయింది కూర్చోండి కూర్చోండి అయిపోయింది అయిపోయింది కూర్చుగా అయిపోయింది కూర్చోండి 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 ఎందుకు అరే ఎందుకు కూర్చోండి కొంచెం అయిపోయింది నా మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో కూర్చో రావులా కూర్చో ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాంట్ ప్రాక్టీసు నా ఇలాగా మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాను అది అసంభవం మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 నా ఎవరో ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది ఏవా లేదు అది లేదు అరే ఎందుకు వస్తారా మీరు ఆ ఏంటి దేనికి వస్తున్నారు మీరు మీరు దేనికి వస్తున్నారు చెప్పండి మీరు దేనికి వస్తున్నారు మీరు దేనికి వస్తున్నారు సార్ కూర్చోండి కూర్చోండి మినిస్ట్ గారు కూర్చోండి మీరు చే ఒకళ్ళు చెప్పండి ఒకళ్ళు చెప్పండి ఎందుకు వస్తారో